అందరికీ ప్రైజ్ లార్డ్ అండి. ఈ నూతన సంవత్సరంలో దేవుడు నీ మొర్రలను ఆలకిస్తాడు, నీ కన్నీటిని లెక్కిస్తాడు. 17వ శతాబ్దంలోని 30 సంవత్సరముల యుద్ధకాలంలో జర్మను పాద్రి అయిన పాల్ గెర్హార్డ్ తన కుటుంబముతో సహా వారి గృహమును విడిచి పారిపోవలసి వచ్చింది. ఒక రాత్రి వారు నిరాశ్రయులుగా ఉండి భయముతో ఒక చిన్న గ్రామంలోని సత్రంలో తలదాచుకున్నప్పుడు అతని భార్య నిరాశతో కృంగిపోయి బిగ్గరగా ఏడవటం ప్రారంభించింది. ఆమెను ఓదార్చడానికి గెర్హార్ట్ లేఖనములలోని దేవుని కాపుదల మరియు ఏర్పాటును గురించిన వాగ్దానములను జ్ఞాపకం చేశాడు. తరువాత దేవునితో ఒంటరిగా గడపడానికి తోటలోనికి వెళ్ళిన అతడు కూడా కుప్పకూలిపోయి దుఃఖించడం ప్రారంభించాడు. తన జీవితపు అత్యంత చీకటి గడియకు వచ్చాడని అతడు తలంచాడు. గెర్హార్ట్ దేవుని యొద్ద కనిపెట్టుచుండగా కొద్దిసేపటికి అతని భారమంతా తొలగించబడి దేవుని సన్నిధిని నూతనముగా అనుభవించగలిగాడు. తన కలహమును తీసుకుని ఎంతో మందికి ఆదరణను తీసుకుని వచ్చిన కీర్తనను కూడా రాశాడు. నీ భయములన్నిటినీ గాలికి ఇచ్చివేయుము, నిరీక్షించుము, నిరాశపడకుము. దేవుడు నీ మొర్రలను ఆలకిస్తాడు, నీ కన్నీటిని లెక్కిస్తాడు. దేవుడు నీ తలను ఎత్తుతాడు. అలలు, మేఘములు మరియు తుఫానుల గుండా ఆయన సున్నితముగా మార్గమును సరళము చేస్తాడు. ఆనందకరమైన రోజుతో రాత్రి త్వరగా ముగినట్లు ఆయన సమయం కొరకు కనిపెట్టుము. తరచుగా మన క్లిష్టమైన సమయములలోనే దేవుడు తన సన్నిధిని సుస్పష్టం చేస్తాడు. మనకు బలమును చేకూర్చడానికి ఆయన ఒక్కడే మూలాధారమని తెలియచెప్పడానికి దేవుడు మన బాధలను, శ్రమలను ఉపయోగించుకుంటాడు. ఈ సత్యాన్ని మనం గ్రహించినప్పుడు క్రొత్త నిరీక్షణను పొందుతాము. నీవు ఒక గొప్ప శోధనను ఎదుర్కొంటున్నావా? నిన్ను నీవు దేవుని హస్తములలో పెట్టుకునుము. ఆయన సమయం కొరకు కనిపెట్టుము. ఆయన నీకు కూడా రాత్రి వేళ యందు కీర్తన.